పవిత్ర త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదు నదుల కలయికనే ఈ త్రివేణి సంగమం. ఈ త్రివేణి సంగమంలో మహాకుంభమేళ సందర్భంగా కోటాది హిందువులు ఈ పవిత్ర త్రివేణి సంగమంలో స్నానం చేయడానికి పసిపిల్లల నుంచి వృద్ధుల వరకు ఎన్నో వేల కిలోమీటర్లు దేశాలు ప్రయాణం చేసి ఇగో ప్రవేశిస్తున్న నది చూడండి ఎలా ఉందో. ఈ పవిత్ర సంగమంలో స్నానం ఆచరిస్తారు. ఎందుకో నాకు అనిపిస్తుంది ఈ సంగమం సంగమం కాదేమో, అనంత హిందూ తత్వము, ప్రకృతి గుణము ఆలోచించినట్లయితే నాకెందుకో లోపల లోపల బోధపడుతుంది. ఈ సంగమం ద్వారా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే విడిపోవడమే. ఈ చరాచర ప్రకృతిలో లీనమై నా అనే భావనను విడమర్చి ఈ ప్రకృతిలో అలా ఒక జీవిగా అనామకుడిగా జీవించాలనే సందేశాన్ని ఇస్తున్నట్టుగా నాకు తోస్తుంది. ఇక్కడ ఉన్న నాగసాధువులు, వేలాది లక్షలాది మంది నాగసాధువులు అదే సందేశాన్ని ఇవ్వట్లేదా ఏమో. ఈ సంగమం సంగమ రాహిత్యాన్ని కోసమే అని అనిపిస్తుంది. చూద్దాం.